బాబా బాబా రక్షించండి బాబా, రక్షించండి బాబా, రక్షించండి బాబా.
సాది, ఏం జరిగింది?
ముందు మీరు రక్షిస్తాను నాకు మాట ఇవ్వండి.
భయపడకండి, లేవండి, ధైర్యంగా చెప్పండి. ఏమిటి?
మా దోస్తు అపాయంలో ఉన్నారు బాబా.
మీ దోస్తా?
అవును బాబా, మా దోస్తు ప్రాణాలు తీయకండి బాబా, వారు లేకపోతే మేము బ్రతకలేము. కావాలంటే మమ్మల్ని కూడా ఆ ఏట్లోనే పారేయండి, ఇద్దరం హాయిగా ప్రాణాలు వదిలేస్తాం.
అదే మీకు కావాల్సింది కోతేగా, కొన్ని వందలు తెప్పించి.
మా రోషన్జీ మాకు కావాలి బాబా, మా రోషన్జీ మాకు
అలాగే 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 అలాగే. అబ్దుల్, ఏట్లో పారేసిన ఆ కోతి మూట వెతికించి షాజాదా వారి మందిరాన్ని చేర్పించు.
శుక్రియా బాబా, శుక్రియా.
వెళ్ళిరండి వెళ్ళిరండి. యా ఖుదా.
రోషన్జీ, రోషన్జీ, రోషన్జీ వచ్చారా? రండి రండి, ఇక్కడ పెట్టండి. అయ్యో నా రోషన్జీ, మీకు ఎంతటి దుస్థితి వచ్చింది.
రోషన్ చేసి ఏ ప్రమాదం లేదు హుజూర్, సంచిలో కదులుతూనే ఉన్నారు.
అయితే త్వరగా అయిపోండి, లోపల ఉక్కిరి బిక్కిరి అయిపోతుంటారు. రోషన్జీ మనిషి అయిపోయారు. మా సిద్ధాంతం రుజువైంది, మా సిద్ధాంతం రుజువైంది. రోషన్జీ మనిషి అయిపోయారు.
జీతి రహో బేటా, జీతి రహో. మేము మనిషి అయ్యాం, నువ్వు కొత్తి అయితే ఎలాగా? ఆకలిగా ఉంది, ముందు ఆ పళ్ళు ఇట్ట పట్ట.
గురు
మాకు ఏకాంతం కావాలి, వాళ్ళనంతా వెళ్ళి పొమ్మని చెప్పు.
అందరూ వెళ్ళిపోండి, అందరూ వెళ్ళి అందరితో చెప్పి అందరినీ తీసుకురండి. వెళ్ళండి వెళ్ళండి.
శిష్యా గురువా, నువ్వు కూడా వెళ్ళరా.
నేను కూడా పెడుతున్నా.
బాప్రే బాప్, బత్తి బయట పడ్డాం. పాడు కొద్ది రూపం. గుల్నార్ ఎక్కడనే గుల్నార్?